అండి, వేడి వేడిగా చేపల కూర, అద్భుతంగా ఉండే ఈ చేపల కూర మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఆకుకూర కాంబినేషన్తో అందంగా చేశాను, తృప్తిగా తినచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, మంచి గ్రేవీతో చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి సంగటి మీద ఇదిగో ఒక్క మంచి చేపను వేసుకొని ఇలా బోల్డంత గ్రేవీ వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మరి ఈ చేపల కూర ఎలా చేయాలో చూసేద్దామా? మరి చూడండి, మెత్తగా ఉడికేసి పర్ఫెక్ట్గా చూడండి మంచిగా ఉడికింది. మరి ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్? ఇదిగో మంచిగా చేపలన్నీ క్లీన్ చేస్తాను. ఇలా దండి నీళ్ళలో క్లీన్ చేసుకుంటే స్మెల్ ఏం లేకుండా నీట్గా రెడీ చేస్తాను. ఇప్పుడు ఇంకా కూర ఎలా చేయాలో చూపిస్తాను. కూర అయితే అద్భుతంగా చేస్తాను ఫ్రెండ్స్. వీడియో క్లిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూసి కూర ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? దండి నీళ్ళలో నీట్గా కడిగేసాను ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నాయి, భలే ఉన్నాయి చూడు, ఓకేనా అండి. ఇప్పుడు చేపల కూర చేయబోతున్నా. దానికి కావాల్సిన పదార్థాలు ఇది వచ్చేసి చుక్కాకు, చింతపండు, టమోటా, ఆనియన్, చేపలు ప్రధానంగా కావాల్సినవి. ఇంకొన్ని మసాలాలు మళ్ళీ మధ్యలో యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే పాత్ర పెట్టి ఫస్ట్ ఒక పాత్ర పెట్టుకొని ఈ పాత్ర కొంచెం హీట్ అయ్యాక ఒక జస్ట్ రెండు గరిటెలు నూనె పోసుకుందాం. ఎందుకంటే చేపలు కదా, మసాలా మంచిగా మగ్గాలి, చాలా బాగుండాలి. అందుకని 2 గరిటెలు, పెద్ద గరిటెతో 2 గరిటెలు తీసుకున్నా. చూడండి, ఈ మాత్రం సరిపోతుంది. కొన్ని పోపు గింజలు, కొన్ని ఉల్లిపాయలు, ఫ్రెష్గా ఉండే కరివేపాకు, ఫ్లేవర్ బాగుంటుందండి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వాడుకుంటే వంటల్లో. ఒక్కసారి కలబెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న ఈ సుక్కాకు ఉంది కదా, బాగా 2-3 ఓట్లు బాగా క్లీన్ చేశాను. ఓట్లంతా గట్టిగా పిండేసి ఇప్పుడు ఈ మసాలా పెట్టేసుకున్నాను. ఈ చుక్కాకు వేయడం వల్ల ఏమవుతుందంటే చేపలు చాలా మంచిది కదా, రోజు ఒకలాగానే తినలేం, ఏ మంచి అయినా సరే రోజు ఒకలా తినలేం కాబట్టి ఈ చుక్కాకు కూడా చాలా మంచిదండి, చాలా హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి ఈ చుక్కాకు కాంబినేషన్లో ఒకసారి చేపల పులుసు చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, గ్రీన్ చికెన్ లాగా గ్రీన్ చేప మాదిరి చాలా బాగుంటుంది. అందుకే ఇలా చేస్తున్నాను. అద్భుతం ఉండే ఈ చేపల కూర ఎక్కడ క్లిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇది ఒక్కసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఈ ఆకు కూడా చప్పగా ఉండకూడదు మనకు, అందుకని సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. సాల్ట్ యాడ్ చేసుకొని ఆకంతా ఒకసారికి మంచిగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఆ లోపు మిగతా ప్రాసెస్ చేద్దాం మనము.
చూడండి, మంచిగా మగ్గింది కదా. లో ఫ్లేమ్లో పెట్టుకొని మరి కాస్త మగ్గనిద్దాం. ఆలోపు ఒక చిన్న మసాలా ఉంది, అది రెడీ చేసుకుందాం. ఈ మసాలాకు ముందుగా ఉల్లిపాయలు ఒక చిన్న సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నా, టమోటా ఒక చిన్న 3 టమోటాలు తీసుకున్నా. అలా ఇదిగో ఒక ఇంచు అల్లం ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ధనియాల పౌడరు, ధనియాలు ఉంటే మంచిగా వేసి దంచుకోండి. నేనైతే ఇంట్లోనే మంచిగా ధనియాలన్నీ బాగా వేయించుకొని దీంట్లో యాడ్ చేసి పెట్టినాను. ఎందుకంటే టైం ఉన్నప్పుడు ధనియాలు మంచిగా వేయించుకొని మిక్సీ కొట్టుకొని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకుంటా. 2 చెక్క లవంగాలు, 2 యాలకులు, మెంతులండి. ఇదిగో ఇన్ని కూడా పట్టు. ఇదిగో ఇంత సైజు మెంతులు, ఒక చెంచాలో హాఫ్ చెంచా అనుకోండి మెంతులు కూడా వేసుకోవాలి. జీలకర్ర ఒక హాఫ్ చెంచా అంతా జీలకర్ర కూడా. మూత పెట్టుకొని మిక్సీ పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం. ఓకే, చుక్కాకు అనేది పర్ఫెక్ట్గా బాగా కుక్ అయిందండి. ఏమాత్రం అడుగు అంటుకోకుండా మంచిగా కుక్ అయిపోయింది. నూనె ఇలా తేలిందంటే పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఆ మసాలాలో మీరు గమనించారో లేదో ఎల్లిపాయ వేయలేదు. ఎల్లిపాయ అనేది కొంచెం పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే దాంట్లో అంత మసాలా వేస్తే కొంచెం స్మెల్ ఎక్కువగా వస్తుందని చెప్పి, అందుకని సపరేట్గా దాన్ని గ్రైండ్ చేశాను. ఇదిగో అల్లం వెల్లిపాయ దీంట్లో వేసి కొంచెం కలబెట్టుకుందాం. ఇప్పుడు పసుపు, కూరకు తగినంత పసుపు ముందుగానే యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఇవన్నీ పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి కాబట్టి. మనము ఈ పేస్ట్ వేసాక ఈ మసాలాలు అన్నీ కొంచెం మగ్గాలి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే మంచిగా వేగుతూనే మసాలా అంతా కూడా టేస్ట్ ఉంటుంది. కారం అండి, కొంచెం కారం ఎక్కువ తీసుకుంటున్నా, ఎందుకంటే చింతపండు పులుసు ఈ ఆకు అన్నీ పడతాయి కదా, కొంచెం కారం కూడా సమంగా పడితేనే చేపల కూర ఎప్పటికైనా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఈ మసాలాను సన్న మంట మీద మూత పెట్టేసి ఒక జస్ట్ 2 నిమిషాలండి అలా మగ్గనిద్దాం. ఇదిగో మంచిగా మనం వేసిన మసాలాలన్నీ బాగా పట్టి మంచి కలర్లో బాగా వేగాయి. చూడండి ఎంత బాగా ఉందో, కలర్ఫుల్గా అందంగా ఉంది కదా. ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న ఈ పేస్ట్ అంతా పోసేద్దాం. ఈ పేస్ట్ పోసి ఒక్కసారి బాగా కలుపుకుందాం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మంచిగా ఇవన్నీ మసాలాలు బాగా కుక్ అవుతాయి. చిన్న మంట మీద పెట్టేసుకొని మంచిగా కొన్ని నిమిషాలు బాగా ఉడకనిద్దాం. చూడండి ఎంత గ్రేవీ తయారైందో మనకు. ఈ గ్రేవీ ఉండడం వల్ల చేప కూరకు కొత్త ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం అంతలోపు చింతపండు రెడీ చేసుకుందాం. మంచిగా బాగా నానబెట్టేసుకున్నా, బాగా కడిగి నానబెట్టేసాను. కొంతమందికి ఇలా కలపడం రాకపోతే కొన్ని గోరువెచ్చని నీళ్ళలో గిన్నె చింతపండు నానేసారంటే ఆటోమేటిక్గా పులుపు అంతా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. మగ్గింటుందండి గ్రేవీ అంతా. చూడండి పైన ఆయిల్ తేలింది, అలా ఉండాలి. అప్పుడే పర్ఫెక్ట్గా మనకు మసాలా అంతా రెడీ అయినట్టు.
మసాలా తేలిందంటే మంచిగా మసాలా అంతా ఏగిపోయింది చూడండి. ఇప్పుడు పచ్చివాసన వచ్చే అవకాశమే ఉండదు. అలా సన్న మంట మీద మసాలా అనేది ఒక 10 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. అప్పుడే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఆయిల్ అనేది ఇలా తేలుతూ ఉందంటేనే మసాలా ఏగినట్టు, అదొకటి గమనించండి. మసాలా ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది చేపల కూర. ఇప్పుడు బాగా కుక్ అయింది కదా, చింతపండు నీళ్ళు పోసేస్తున్నా. చింతపండు గుజ్జు వేసేసి మనం ఎంత వాటర్ కావాలో ఇప్పుడు చూసుకోవచ్చు. మనకు గట్టిగా చేపకు మాత్రమే మసాలా పట్టేట్టుగా ఉండాలనుకుంటే ఈ గ్రేవీ సరిపోతుంది. లేదు రైస్లో కొంచెం పులుసు ఉండాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం వాటర్ ఉండాలండి, గ్రేవీ అనేది కొంచెం గ్రేవీ ఉండాలి, అందుకోసమని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడండి పర్ఫెక్ట్గా నాకు గ్రేవీ కరెక్ట్గా ఉందనిపించింది. ఇప్పుడే కొంచెం సాల్ట్ కానీ కారం కానీ అలాగే ఎటువంటి మసాలా అయినా సరే ఇప్పుడే చూసుకోవాలి. ఎందుకంటే చేపలు ఇట్లా వేసాక అస్సలు కలపడానికి అవ్వదు. అందుకని 1 by 1 చేపలన్నీ మంచిగా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ చేపలన్నీ వేసేద్దాం. ఈ మసాలా అంతా ఈ చేపల్లోకి వెళ్ళిపోయి మనం ఆల్రెడీ పొట్టల్లో ఏం లేకోకుండా తీసేసాం కదా, ఇలా గ్యాపులు కూడా వెళ్ళిపోయి మంచిగా ఉడికి మనకు కొత్త టేస్ట్ తెచ్చిపెడుతుంది అనమాట. ఓకే, కొంచెం సాల్ట్ తక్కువ అనిపించిందండి నాకు, నేను అందుకే ఫైనలీ సాల్ట్ యాడ్ చేసుకున్నా. మీరు కూడా ఒక్కసారి గమనించండి. ఇప్పుడు వేస్తేనే పర్ఫెక్ట్. ఇంకా మనము చేపలు ఉడికినాక వేసామనుకోండి అస్సలు చేపలకు పట్టదు, పులుసులో కూడా మొత్తం కలవదండి. ఎందుకంటే ఒక్క రెండుసేపుకి ఒక చేప ఉడికిందంటే మనం ఇలా కలబెట్టడం అస్సలు సాధ్యం కాదు. ఇప్పుడే వేసాం కాబట్టి ఇలా మంచిగా కలబెట్టేసుకోవచ్చు ఉప్పు వేసుకొని. ఓ సాల్ట్ ఒక్కటి తక్కువ ఉంది వేసుకున్నా, ఇంకా పర్ఫెక్ట్గా అయింది ఫ్రెండ్స్. ఇంకా మూత పెట్టేసి 10 నిమిషాలు వదిలేద్దాం. మూత పెట్టేసుకుని 10 నిమిషాలు అలాగే వదిలేద్దాం. ఇది వచ్చేసి మంచిగా ఉడుకుతుందండి. మెంతుల పౌడరు ఇలా ఉడికేప్పుడే వేసుకోవాలి. ఆల్రెడీ మనం మెంతులు వేసాం, పైన ఆవాలు మెంతుల పొడి వేయడం వల్ల చేపలకు కొత్త ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు రెండోది వచ్చేసి కొబ్బరి పొడి. ముందే వేసామంటే అడుగు పట్టేసి ఉడకదు, అడుగు పట్టేస్తుంది అనమాట. కొబ్బరి వాడితే అడుగు పట్టేస్తుంది ఏటికే, అందుకని ముందు వేయలేదు, అందుకు ఇప్పుడు వేస్తున్నా. ఇప్పుడైతే ముక్క పట్టి మంచిగా ఉంటుంది కాబట్టి. ఫైనలీ కొత్తిమీర వేసి ఒక్కసారి ఇంకా గరిటె పెట్టేదానికి లేదండి, ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. అంటే వెనక్కి ముందుకు ఇలా కుదేస్తే పులుసు అనేది అడుగుకి వెళ్ళిపోతుంది. మనం వేసిన కొబ్బరి పొడి కూడా మంచిగా డ్రై అయిపోతుంది. ఓకే, ఇప్పుడు 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికింది కదా, జస్ట్ ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడుకుతుంది. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట.
చేపల కూర ఉడికింటుంది ఫ్రెండ్స్. చూద్దాం ఒకసారి మూత తీసి. మాక్సిమం రెడీ అయిపోయింటుంది. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకబెట్టాను, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేస్తాను. మంచిగా కుక్ అయ్యి మంచిగా అయింటుంది. వచ్చేయండి చూద్దాం.
అయిపోయింది చూడండి, ఆయిల్ అలా తేలుతూ ఉందంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. పులుసు కూడా ఏమాత్రం తక్కువ లేదు. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన చేపల కూర. మీరు కూడా చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.